ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలతో రాష్ట్ర ఎన్నికల సంఘం సమావేశం నిర్వహించింది. ఈ సమావేశానికి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీ, జనసేన, సీపీఐ, సీపీఎం ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటా తప్పనిసరిపై ఆయా రాజకీయ పార్టీలతో ఎన్నికల సంఘం అధికారులు చర్చించారు. ఓటర్ల తుది జాబితా ఖరారుపైన పార్టీల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. కాగా స్థానిక సంస్థల ఎన్నికల్లో నోటాపై రాజకీయ పార్టీలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశాయి. నోటాను అభ్యర్థిగా పరిగణించడాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించింది. ఏకగ్రీవమైన చోట ఎన్నికలు నిర్వహించడం ఖర్చుతో కూడిన అంశమని కాంగ్రెస్ అభిప్రాయపడింది. నోటాను అభ్యర్థిగా పరిగణించడాన్ని సమర్థించిన బీఆర్ఎస్ ఏకగ్రీవ ఎన్నిక కోసం బెదిరింపులు, బల ప్రదర్శన చేసే అవకాశం ఉందని పేర్కొంది. కాగా ఏకగ్రీవ ఎన్నికలపై సుప్రీంకోర్టులో కేసు ఉన్నందున తమ అభిప్రాయం చెప్పలేమని బీజేపీ తెలిపింది. పంచాయతీ ఎన్నికలు నిబంధనల ప్రకారం నిర్వహించాలని సూచించింది. కాగా ఈసీ అడిగిన ప్రశ్నలపై తమ అభిప్రాయాలను రెండు రోజుల్లో వెల్లడిస్తామని తెలంగాణ టీడీపీ తెలిపింది. ఒకే అభ్యర్థి ఉన్న చోట కూడా నోటా ఉండాలని జనసేన అభిప్రాయపడింది. నోటాతో ఎన్నికలు ఉండాలని సుప్రీంకోర్టు ఇప్పటికే చెప్పిందని సీపీఎం గుర్తు చేసింది.
ఈరోజు స్టేట్ ఎలక్షన్ కమిషన్ తరఫున ఆల్ పార్టీ మీటింగ్ జరిగింది. ఇది ప్రత్యేకించి లోకల్ బాడీ ఎలక్షన్లు, రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్ల గురించి మనం ఏ పద్ధతులు వాడుకుంటే బాగుంటుందో ఆల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ ద్వారా పార్టీల యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నది. నోటా అన్నది సరైన పద్ధతి. ఎవరికైతే క్యాండిడేట్ ఇంట్రెస్ట్ లేదో వాళ్ళు నోటా వేసుకోవచ్చు. కానీ ఎవరికైతే సెకండ్ లార్జెస్ట్ వస్తుందో వాళ్ళు డిక్లేర్ చేయాలని మా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పినాం.
ఆల్ పార్టీ మీటింగ్ని కాల్ఫర్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో ప్రధాన అంశంగా ఒక ప్రతిపాదన ఎలక్షన్ కమిషన్ వారు పొలిటికల్ పార్టీస్ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇండిపెండెంట్గా యునానిమస్గా ఎలక్షన్ ఉన్న చోట కూడా ఎలక్షన్ జరిపి దాంట్లో కూడా నోటా, ఆ బ్యాలెట్ పేపర్లో నోటా పేరు పెట్టొచ్చా లేదా, మీ అభిప్రాయాలు చెప్పండి అనేది వచ్చింది. బ్యాలెట్లో నోటా కూడా పెట్టాలి, ఎలక్షన్ కండక్ట్ చేయాలనేది యునానిమస్గా సజెస్ట్ చేయడం జరిగింది.
నోటా విషయంలోనే ఇప్పుడు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేశారు. సింగిల్ అభ్యర్థి ఉన్న పక్షంలో నోటా పెట్టడం అవసరమా లేదా అనే దాంట్లోనే వివిధ పార్టీల అభిప్రాయాలు చెప్పడం జరిగింది. ఇది సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి దాని మీద పార్లమెంట్ కానీ లేదా అసెంబ్లీ కానీ సంబంధిత చట్టాలు చేసిన తర్వాతనే దాన్ని ముందుకు పోవాలని చెప్పడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున.
ఈరోజు నోటా గురించి చర్చ జరిగింది. మేమేమి చెప్పామంటే మా జనసేన పార్టీ వాయిస్ నోటా అనేది సింగిల్ అభ్యర్థి పోటీ చేసినా ఉండవలసిందే. అక్కడ మనకు ఓటింగ్ మెజార్టీ నోటాకు వచ్చిందా లేక క్యాండిడేట్కి వచ్చిందా అనేది తెలుస్తుందని మేము చెప్పడం జరిగింది. ఆ ఒక్క విషయాన్ని రెండు రోజులలో లెటర్ ద్వారా మీరు తెలియజేయండి. పార్టీ ప్రెసిడెంట్ గారితో కానీ మీ లీగల్ టీమ్ తోటి చర్చించి మాకు పార్టీ ఆఫీస్ ఇక్కడ ఎలక్షన్ కమిషనర్ తెలియ తెలియజేయాలని వాళ్ళు చెప్పడం జరిగింది.
నోటా అనేది ఉండాలి, అదేవిధంగా సింగిల్ క్యాండిడేట్ ఉన్నా అక్కడ ఎలక్షన్ జరగాలనేది జనసేన పార్టీ యొక్క అభిప్రాయం.
గత సంవత్సరం నవంబర్లో ఈ నోటాకు సంబంధించి ఎక్కువ ఓట్లు వస్తే ఏం వైఖరి తీసుకోవాలి అనే దాని మీద నోట్ పంపించి అభిప్రాయాలు రిటర్న్లో ఇమ్మన్నారు. ఇవాళ ఓటింగ్ ఎలక్షన్ సిస్టంలో ఒకే అభ్యర్థి కనుక వస్తే ఏకగ్రీవం అని చెప్పి చట్టమే చెప్తుంది. లేదు మల్టిపుల్ క్యాండిడేట్స్ వస్తే ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తాయి, ఒక ఓటు సింగిల్ ఓటు ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళనే క్యాండిడేట్ డిక్లేర్ చేస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో నోటాకు వచ్చే ఓట్లను బట్టి ఎలక్షన్స్ రీ ఎలక్షన్స్ పెట్టడం అనేటువంటిది ఆలోచన సరైంది కాదు అని చెప్పి సిపిఎం పార్టీకి మేము స్పష్టం చేశాం.